UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hi Sunitha ma'am, how are you?
Hello అండి, I'm good.
Right ma'am, ఇంత స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్న పేషెంట్స్ని చూస్తూ ఉంటారు టీనేజర్స్ నుంచి 60 ఏజ్ వరకు. సో ఇట్లా బయట పాన్ షాపులో సిగరెట్స్ అట్లా అమ్ముతూ ఉంటుంటే ఇవన్నీ చూస్తూ మీకు కోపం రాదా?
కోపం వస్తుంది ఖచ్చితంగా. పబ్లిక్గా అవి మంచివి కావని తెలిసి కూడా అమ్మే వాళ్ళు ఉన్నారు. వాటిని హ్యాబిచ్యుయేటెడ్గా అంటే టైం పాస్కి తీసుకొని తర్వాత ప్రాబ్లం అవుతుందని తెలిసి కూడా తీసుకున్న వాళ్ళు ఉంటారు. అంటే పబ్లిక్గా అమ్మడమే కదా అదన్నీ కూడా. అంటే ఒక పాన్ షాప్ అని ఉంది, ఏదో లగ్జరీ కోసమో దేనికోసమో కాదది. అందులో తీసుకునే ప్రతి ఒక్కటి tobacco రిలేటెడ్ ఉంటాయి. చూయింగ్గా తీసుకునేవి కానివ్వండి, tobacco అబ్యూజెస్కి సంబంధించినవి ఉంటాయి. అండ్ దాని మీదనే ఉంటుంది అది నష్టం అని చెప్పి. బట్ అది అనుకోకుండా కర్మ కొద్దీ ఏదో అలవాటు అయిపోయి దానివల్లే ప్రాబ్లం అవ్వడం. ఇంకోటి, చాలా వరకు హార్డ్ వర్క్ చేసే లేబరర్స్ ఉంటారు, డైలీ లేబరర్స్. వాళ్ళకి ఏంటంటే అది వేసుకొని కంటిన్యూస్గా పనిచేయడము అట్లా ఉంటుంది. చూస్తూ ఉంటాం కదా, ఎక్కడ పడితే అక్కడ స్ప్లిట్ అదన్నీ కూడా చాలా అబ్యూజెస్ సొసైటీలో. అది తెలుసుకోవాలి, అలా ఉండకూడదు అని. ఎందుకంటే క్లియర్ కట్గా మనం ఒక పేషెంట్ వస్తే కూడా నమ్మమన్నమాట మేము. క్లియర్గా హిస్టరీ తీసుకున్నప్పుడు టీత్ ఎగ్జామినేషన్ ఏంటి అన్నీ కూడా చూస్తాం మేము. సో ఏ అబ్యూజెస్ ఉన్నాయి అంటే డిటెక్ట్ చేయడానికి, అతని పర్సనాలిటీ ఏంటి, ఎడిక్టెడ్ పర్సనాలిటీ లేదా మధ్యలో కావాల్సుకొని చేశాడా, ఈ దేనివల్ల ఆబ్స్టినేట్ అంటే కొంతమంది మొండిగా ఉంటారు, అసలు నాకు ఇది కరెక్టే, నో ప్రాబ్లం, మా పేరెంట్సే ఇట్లా అని. అసలు నిజంగా సైకలాజికల్ ప్రాబ్లం ఉందా మేము చాలా ఎవాల్యుయేట్ చేయాల్సి ఉంటుంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ ఉంటాయి. ఒక ఎడిక్షన్ ప్రాబ్లం ఉన్నవాడికి అండర్లయింగ్ సైకియాట్రిక్ ట్రీట్మెంట్ చేయడం అనేది కాంప్లికేట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ADHD అని ఉంది, అంటే మనకేంటి attention deficit hyper active disorder అని. స్కూలింగ్ అప్పటి నుండే వాడు అబ్నార్మల్గా బిహేవ్ చేస్తున్నాడని మన స్కూల్ టీచర్స్ కంప్లైంట్ చేస్తారు. అయ్యో పేరెంట్స్ బాధపడతారు, పర్వాలేదులే ఏదైనా థెరపీస్ చేయిస్తామంటారు. ఇంక ఇప్పుడే పెద్ద చదువుకొని చేయాల్సింది ఏంది అనుకుంటారు పేరెంట్స్. అట్లా అట్లా అనుకుంటూ కొంచెం నెగ్లెక్ట్ చేస్తారు. బట్ బేసిక్గా అక్కడి నుండే మనం కాన్సన్ట్రేట్ చేయాలి, వాడు ఇంకేదైనా అబ్నార్మాలిటీకి గురవుతున్నాడా అని. ఆ తర్వాత వాళ్ళు ఏదైతే ఉన్నారో ఈ ADHD కానివ్వండి, సైకోసిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇలాంటి అంటే అగ్రెసివ్ మూడ్లో ఉంటారు, బైపోలార్ డిజార్డర్స్ అంటారు. కోపం అది చిన్నదానికి వస్తుంది, ఇరిటబుల్ అండ్ ఫేస్ చేయలేరు. మనం డిస్కషన్ చేస్తుంటే I to eye contact ఉండదు, వాళ్ళు డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంటారు. వీటన్నింటిని పేరెంట్స్ అసలు నెగ్లెక్ట్ చేయడానికి లేదు. ఇలాగ బిహేవ్ చేసే వాళ్ళు కన్నా ఒకవేళ సిగరెట్స్కి, తర్వాత ఇంకా వరుసగా గాంజా అంటే మనకు ఈ ఏ సబ్స్టెన్స్ అయితే హైగా ఫీల్ చేస్తుందో వాటికి అలవాటైతే కేసు కాంప్లికేట్ అవుతుందండి. అంటే ఎడిక్షన్ని మనం ట్రీట్ చేయాలన్నా, అండర్లయింగ్ ఉన్న సైకియాట్రిక్ ప్రాబ్లమ్ని ట్రీట్ చేయాలన్నా ప్రాబ్లం కాంప్లికేట్ అవుద్ది. అంతవరకు అవ్వకుండా మనం ముందుగానే అరే ఇప్పుడు సైకియాట్రిక్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఈ సొసైటీలో ఇలా మనల్ని తప్పుగా అనుకుంటారేమో, రేపు వీడికి మ్యారేజ్ అవ్వదేమో, అది అలవాటు అయిపోయి వాడు ఎక్కడైనా చెప్పేస్తాడేమో, ఇలా మాత్రం అనుకోవద్దండి పేరెంట్స్. ఎందుకంటే అన్కండిషనల్ లవ్ ఉన్న వాళ్ళు ఒక్క పేరెంట్స్ మాత్రమే ఈ ప్రపంచంలో వాళ్ళ బాగు కోరేవాళ్ళు. కాబట్టి అక్కడి నుండే వాళ్ళు జనరల్గా అబ్జర్వ్ చేసి వాళ్ళకు ట్రీట్మెంట్ ఎంత తొందరగా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మనము ట్రై చేస్తామో భగవంతుడి దయ వల్ల తగ్గే అవకాశం ఉంటుంది.
మీరు అలా చెప్తుంటే ఆ పేషెంట్స్‌ని మా కళ్ళ ముందు అట్లా లైక్ అంత డిప్రెషన్‌లో ఉండి, అంత సైకోయిజం సాడిస్ట్‌లా ఉండి బిహేవ్ చేసే వాళ్ళు మీ దగ్గరకొచ్చి, అమ్మో! మీ కాళ్ళు మొక్కుతానండి బాబు నన్ను వదిలేసేయండి, లేదంటే మేడం ఎప్పుడొస్తారో వెయిట్ చేసి ఏదో ఒకటి చేసేవాళ్ళు ఉంటారు కదా! సో అలాంటి పేషెంట్స్ తారసపడ్డారా మీకు?
ఖచ్చితంగా మనం ఆ 1 వీక్ అసలు మాట్లాడము పేషెంట్స్ తోటి. లోపలికి వచ్చాక ఫస్ట్ ఆ సిస్టమ్కి అలవాటు చేస్తాం. చాలా డిసిప్లిన్గా ఉంటుంది అక్కడ. మనము 6 o'clock వాడు ఇంట్లో ఉన్నట్టుగా ఉండడానికి లేదు. 6 o'clockకి లేసాడంటే అతను పర్సనల్ హైజీన్స్ అన్ని చూసుకున్న తర్వాత ఖచ్చితంగా యోగా, మెడిటేషన్, అసలు తను ఏంది అనాలసిస్ చేసుకోవాలి. దాని తర్వాత అది అయిపోయిన తర్వాత ఒక ఫుడ్, ఆ న్యూట్రిషన్ ఎప్పుడు ఎందుకు మన బాడీలో ఫుడ్ కరెక్ట్ 9 o'clockకి ఎందుకు బ్రేక్ఫాస్ట్ ఆకలి అవుతుంది, అది అలా అలవాటు చేసి ఉంటుంది బాడీకి. బయోలాజికల్ క్లాక్ అంటారు కదా, అవన్నిటికీ అలవాటు చేస్తాం. ఆ 5 days అతని ఫిజికల్ కాంటాక్ట్స్ అని మంచి అన్నీ ఉన్న తర్వాత తన్ని పిలిచి మనం ఇండివిజువల్గా మాట్లాడతాం. తను చెప్పే హిస్టరీ అంతా ఫస్ట్ వింటాం. పేరెంట్స్ చెప్పే హిస్టరీకి కోరిలేట్ అవ్వకపోతే కేసు అనేది డిఫరెంట్గా ఉంటుంది, మన ట్రీట్మెంట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి వాళ్ళని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది.
మీ ముందు చక్కగా అంటే రెడీ అయిపోయి ఇంకా వెళ్ళిపోవచ్చు నేను అన్న టైంలో, సరే మరి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా మేడం నాకు ఇప్పుడు అనిపిస్తుంది, మళ్ళీ నాకు తాగాలనిపిస్తుంది, స్మోక్ చేయాలనిపిస్తుంది, ఏం చేయమంటారు అని మిమ్మల్ని అడుగుతూ ఉంటారు కదా.
సో వాళ్ళకి ఏంటంటే మనం ఇక్కడ ఉన్నప్పుడే సైకోథెరపీలో మనము వాళ్ళకి మొత్తం కంప్లీట్గా రాయిస్తామన్నమాట. ఇండివిజువల్ 1-to-1 మోటివేషన్ది ఉంటుంది. దాంట్లో అసలు నీ ఎడ్యుకేషన్ ఏంటి, షేరింగ్, నువ్వు అసలు ఏమవ్వాలనుకుంటున్నావు, నిజంగానే ఫిజికల్గా నువ్వు చేయగలవా, అది పేరెంట్స్ అనేది మీకు సపోర్ట్ చేస్తున్నారా, నువ్వేమనుకుంటున్నావో చెప్తే దాన్ని బట్టి మనం పేరెంట్స్తో కోఆపరేట్ చేసి నీకు బిజినెస్ పెట్టించాలా, నువ్వు ఏ ఎడ్యుకేషన్లో ఫాలో ఆక్యుపేషన్ని పెట్టడానికి చూస్తాం. ఎందుకంటే ఐడియల్గా ఉంటే మళ్ళా ఎడిక్షన్ వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి అతనికి దేంట్లో ఇంట్రెస్ట్ ఉంది, దానివల్ల నష్టాలేంటి లాభాలేంటి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తామన్నమాట ఆ ఇండివిజువల్ పర్సన్కి. కాబట్టి అతను తనకు జాగ్రత్తగా తన లైఫ్ని మార్చుకునే అవకాశం ఉంటుంది.
సో మ్యామ్, ఇందులో చాలా అడిక్షన్స్ ఉన్నాయి, గాంజాయి, ఆల్కహాల్ అండ్ ఇంకా అదర్ డిప్రెషన్స్ అన్ని ఉన్నాయి కదా. సో వాళ్ళకి సపరేట్ మెడిసిన్ ఉంటుందా, లేదంటే అందరికి కలిపే మీరు మెడిసిన్ ఇస్తూ ఉంటారా కోచింగ్ సెంటర్స్లో?
ఖచ్చితంగా ఇండివిజువల్గా సపరేట్ మెడికేషన్ ఉంటుందండి. అంటే లైక్ సైకలాజికల్గా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళది కంప్లీట్ ఫ్లోర్ వేరే ఉంటుంది, అండ్ ఈ ఎడిక్షన్ పీపుల్ది వేరే ఉంటుంది. అందరినీ ఒకే దగ్గర పెట్టి ట్రీట్మెంట్ అనేది చెయ్యము. తర్వాత ఎడిక్ట్స్‌లో కూడా మ్యానిపులేటివ్ క్యారెక్టర్స్ ఉంటాయి. యంగ్‌స్టర్స్ చాలా మ్యానిపులేటివ్ ఉంటారు. వాళ్ళకి కూడా సెపరేట్‌గా ఉంటుందనమాట. వాళ్ళ కౌన్సెలింగ్ క్లాసెస్ డిఫరెంట్ ఉంటాయి. వాళ్ళ గ్రూప్ థెరపీ డిఫరెంట్ ఉంటుంది. వాళ్ళకిచ్చేటివి మెడికేషన్ కూడా ఎవ్రీథింగ్ కూడా చాలా ఇండివిడ్యువల్‌గా ఉంటుంది. చాలామంది అనుకుంటారు ఒక రీహాబ్‌లోకెళ్ళిపోతే అందరిని కలిపేసి ఉంటారు. వీడు వెళ్ళిన వాడు ఇంకొకటి కూడా అలవాటు చేసుకుంటాడు పక్కన వాడిది విని. అండ్ ఇప్పుడు ఆల్కహాల్ తాగేవాడు మానాలనుకుంటాడు. ఎందుకంటే ఆల్కహాల్ తాగితే లివర్ అదంతా పోతది. వాడు డీటాక్స్ అయితే క్లియర్ అయిపోతాడు. కానీ అదే గంజాయికి అలవాటైన వాడు వాడి బ్రెయినే డిఫరెంట్ ఉంటుంది. అయితే అక్కడికెళ్ళి ఈ ఆల్కహాలిక్ గంజాయి కూడా బయటికెళ్తే ఇంకా కిక్ ఉంటదా అని నేర్చుకుంటారేమో అని ఇట్లా చాలా మంది డౌట్స్ అడుగుతారు పేరెంట్స్ మమ్మల్ని. వాళ్ళందరికీ ఒకే రకమైన ట్రీట్మెంట్ ఉండదు. వాళ్ళేమి డిఫరెంట్ డిఫరెంట్‌గా ట్రీట్మెంట్ ఉంటుంది. అలా ఒకరినొకరు అక్వైర్డ్‌గా చూసుకోరు. ఇప్పుడు ఒక జనరల్ హాస్పిటల్‌లో మనము అడ్మిట్ అయితే ఒక 10 డేస్ తర్వాత డిశ్చార్జ్ చేస్తాం సివియర్‌గా లేకపోతే. ఎందుకు? అక్వైర్డ్ డిసీజెస్ వస్తాయని. అంటే ఒక ఇండివిడ్యువల్ అక్కడ అడ్మిట్ అయితే ఇప్పుడు పక్కనున్న జబ్బులు కూడా వస్తాయి. కాబట్టి మనము ఒక 10 డేస్ తర్వాత డిశ్చార్జ్ చేస్తాము. మీరు అబ్జర్వ్ చేయండి. ఐసీయూలోకెళ్ళి తెచ్చాక అతను గాని మంచిగుంటే డిశ్చార్జ్ చేస్తాము. అక్కడున్న డిసీజెస్ రాకుండా. అట్లే ఇదే మెడికల్ ఫినామినా మనం ఈ అడిక్షన్ పీపుల్‌కి కూడా ఎంతవరకు కావాలో అంతవరకే ట్రీట్మెంట్ ఇస్తామండి. ఏదో వాళ్ళు కంఫర్టబుల్‌గా ఉన్నా లేకపోయినా కేవలం కోర్స్ ఆఫ్ ట్రీట్మెంట్ వరకే. తర్వాత డిశ్చార్జ్ చేస్తాము. వాళ్ళ లైఫ్‌ని వాళ్ళని చూసుకోమంటాం. అంతగా కూడా మనము ఫోర్సిబుల్‌గా చేయడానికి అవకాశం లేదు.
ఓకే. That was amazing అండి. కొంతమంది అంటూ ఉంటారు ఆల్కహాల్ సంగతేమో గాని చాలా రెగ్యులర్‌గా స్మోకింగ్ చేసే వాళ్ళే మనకి తారసపడుతూ ఉంటారు. నేను స్మోక్ చేస్తాను, అట్లాగే కొబ్బరి నీళ్ళు తాగేస్తాను, డిటాక్స్ అయిపోద్ది, నాకేం ప్రాబ్లమ్ లేదనుకుంటారు. అది నిజమేనంటారా?
మిత్ అండి అది. అంటే అవి ట్రూ కాదు. అంటే కేవలము వాళ్ళు అంటే ఈ మధ్య సోషల్‌గా ఈ మీడియా చాలా బాగా అవేర్‌నెస్ ఉంది కాబట్టి పెగ్గింత కొడితే చాలా అని మంచి లిమిట్ చేసుకొని కూడా ఉంటున్నారు. But personality different. మీరు వేరు, నేను వేరు, ఆ పర్సన్ వేరు. ఎవ్వరి ఆలోచన విధానం, వాళ్ళ బాడీ, వాళ్ళ ససెప్టబిలిటీ, వాళ్ళ రియాక్షన్ డిఫరెంట్. అదే ఇండివిడ్యువాలిటీ అంటారు. ఆ ఇండివిడ్యువాలిటీ అనేది అందరికి ఒకేలాగా వర్కౌట్ అవ్వదండి. కాబట్టి ఏదైనా కానీ ఎడిక్షన్ వరకు వెళ్తుంది ఆ పర్సనాలిటీ అంటే మాత్రం ప్రాబ్లమెటిక్ ఉంటది కాబట్టి ర్యాండమ్‌గా అందరిలాగానే అనుకోకూడదు ట్రీట్మెంట్. దానికి ఖచ్చితంగా మీది డిఫరెంటే ఉంటుంది. అది మనము సైకియాట్రిస్ట్ అంటే హెల్ప్ తీసుకొని మానడానికి మాత్రం ట్రై చేయాల్సుంటుంది.
Like it's not controversy ma'am. చాలా మంది అడుగుతూ ఉంటారు. సో, ఒకటి తాగితే అంటే ఒక సిగరెట్ తాగితే ఓకేనా? డైలీ 2 సిగరెట్ తాగితే ఓకేనా? అంతకు మించి తాగితే నేను అడిక్టెడ్ పర్సన్ని. బట్ నేను రెండే తాగుతాను కదా! That's okay అని అనుకుంటారు. Is that okay?
లేదండి. సిగరెట్ స్మోకింగ్ కానివ్వండి, ఇలాంటిది ఏదున్నా కానీ అది పడందే. నేనైతే చాలా ఖచ్చితంగా చెప్తాం. అంటే ఇప్పుడు ఎవరో ఆల్కహాలిక్సో, సిగరెట్ స్మోకింగ్ వాళ్ళో రీహాబిలిటేషన్ సెంటర్‌లు అవి నడిపితే, అవును నేను కూడా ఒకప్పుడు తాగాను కదా! కాబట్టి ఇది ఓకే. నెక్స్ట్ నువ్వు ఇది చేయొచ్చు బయటికెళ్ళాక. దీని బదులు గుట్కా వేసుకోవచ్చు. తాగడం వల్లే నీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి తాగుడు ఆపేసి పక్కది ఇది చేయొచ్చు అన్నట్టు ఉంటుంది. లేదండి. ఆ పర్సనాలిటీ ప్రాబ్లమేటిక్ ఉంది కాబట్టి అసలు ఏది కూడా తీసుకోకుండా క్విట్ చేయడం ఇంపార్టెంట్. దానికోసమే థెరపీ ఉంటుందండి. ఎలాగా అంటే రికరెంట్ రిలాప్స్‌ని ఎలాగ మనము దాన్ని తగ్గించాలనేది కూడా మనకు థెరపీ ఉంటుంది. యెస్.
ఓకే. సో అన్ని మిత్సే. ఆకులు నములుతా ఉంటారు చాలా మంది. ఇంకేమేమో ఒక పక్కన స్మోక్ చేస్తూనే ఇట్లాంటివి ఏమో చేస్తే ఏ పర్లేదులే నాకు అని అనుకుంటూ ఉంటారు మ్యామ్ చాలా మంది. <laughs> అండ్ ఇప్పుడు ప్రెసెంట్ సక్సెస్ఫుల్ గా మరో బ్రాంచ్ కూడా ఓపెన్ చేస్తున్నారు. మరి మీ సర్వీస్ ఓన్లీ తెలంగాణేనా, ఇంకా ఆంధ్రప్రదేశ్ అట్లా వెళ్ళేది ఏమన్నా ఉందా ఆంధ్రప్రదేశ్ జనాల కోసం?
అప్పటి వరకు లేదండి. బట్ చూసే ప్రతి ఒక్కరు మెయిన్ మనకు గవర్నమెంట్ డాక్టర్స్ కానివ్వండి, సైకియాట్రిస్ట్ డాక్టర్స్ ఎలాగో పంపిస్తారు. తర్వాత మనకు ఆర్ఎంపీస్, తర్వాత సోషల్‌గా అందరూ కూడా అవేర్‌నెస్ మేము చెప్పేదేంటంటే, ఇలా అబ్నార్మల్‌గా పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి హెల్త్ పరంగా చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. లైఫ్ డిస్ట్రాక్షన్ ఉంటుంది. ఆ వర్డ్ ఎందుకు యూజ్ చేస్తున్నామంటే అక్కడే ఆగదది. పక్కన వాళ్ళందరికీ కూడా ఇది అంటు జబ్బులాగా ఇప్పుడు ఎపిడెమిక్ డిసీజెస్ అంటారు. ఒక కలరా వచ్చిందనుకోండి, అది తర్వాత ఒక టైఫాయిడ్ వచ్చిందనుకోండి, ఒక వాటర్ బోర్న్ డిసీజ్ అని ఒక ఏరియా వరకు ఎట్లా పరిమితం అయ్యిందో, అంటే ఒకరి నుండి ఒకరికి అంటువ్యాధిలాగా ఎలా ఉందో, ఇలా ఎడిక్ట్ అయిన పర్సనాలిటీస్ ఉన్న వాళ్ళు ఫ్యామిలీలో వరుసగా సైకలాజికల్‌గా దెబ్బతినే వాళ్ళు ఉంటారు. సో, దయచేసి అలా ఉన్నప్పుడు ఇమ్మీడియేట్‌గా ట్రీట్మెంట్ కోసం సజెషన్ ఇవ్వండి. ఈ అవేర్‌నెస్ పెంచడం కోసమే మనం టీవీలో మీడియా వరకు వచ్చాం. ఎందుకంటే పేషెంట్స్ అనేవాళ్ళు తెలిసిన వాళ్ళు, వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకొని బెనిఫిట్ పొందుతున్నారు. చక్కగా వాళ్ళ లైఫ్ ఉన్నారు. తెలియని వాళ్ళు ఒక పాతకాలం లాగా దయ్యం పట్టిందనో, లేకపోతే అంటే వాళ్ళు సోషల్‌గా ఎవరో ఏదో చేశారు, వాడు పూర్వీకులు అట్లా ఉన్నారు కదా! వీడు అక్కడ అలా పుట్టాడు, ఇలా అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు అవేర్‌నెస్ పెరిగింది. ఇదంతా కూడా అబ్నార్మల్ పర్సనాలిటీ కాబట్టి సోషల్‌గా ఎవరైతే రెస్పాన్సిబుల్‌గా ఫీల్ అవుతున్నారో వాళ్ళు అడ్మిషన్ వరకు చూసి వాళ్ళ లైఫ్‌ని సేవ్ చేయాలని ట్రై చేయాలి ఖచ్చితంగా.
Right, that was amazing message ma'am. ఇంకా ఈ జనరేషన్ వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? చెప్పినా మారనంటారా? <laughs>
సో, ఆబ్స్టినేట్ ఉంటారు.
యాహ్!
కొంతకాలం వరకు నేను యూజ్ చేసి ఉంటాను. తర్వాత నా లైఫ్ నేను చూసుకుంటానని. అది కొంతమందికి వర్క్ అవుతుంది. అంటే వాళ్ళు లక్కీ గో పీపుల్ ఉంటారు. ఇది ఒకప్పుడు ఇట్లా ఉన్నాను. అంటే ఎందుకంటే చెడి మంచి అయిన వానికి విలువ ఎక్కువ. మంచిగా ఉన్నవాడు ఎప్పుడైనా చెడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడి, ఇది హెరిడిటరీలో కూడా ఉంది. నేను సైంటిఫిక్‌గా చెప్పడం ఏంటంటే, ఇప్పుడు అమ్మ నాన్నలాగా హెయిర్ ఎలా వచ్చింది? నా ఐస్ ఎలా వచ్చాయి? మా ఫాదర్ మదర్‌కుంది. నా స్మైల్ ఎలా ఉంది? అమ్మ నాన్నలాగా ఎలా నేనున్నాను?
అవి కూడా కామన్.
అట్లే ఆ హ్యాబిట్స్ అనేవి కూడా ఫ్యామిలీలో ఉంటే హెరిడిటరీగా 15-20% వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అడిక్షన్ పర్సనాలిటీ ఉన్నవాళ్ళు. అండ్ అలా కాకుండా ఏదైతే సోషల్‌గా మనం అన్ని డెవలప్ చేసుకుంటున్నామో ఈ అడిక్షన్‌ని, దాని నుండి జాగ్రత్త పడడానికి ఇప్పుడు చాలామంది పేషెంట్స్ మన దగ్గరికెళ్ళి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ కాలేజెస్‌కి అట్లా రీఅడ్మిషన్ అయినప్పుడు వాడిని ఎగతాళిగా మాట్లాడడం ఉంటే వాడు చాలా గట్టి పర్సన్ అనుకోండి, అమ్మో! ఇది నాకు ఇష్టం లేదు, తప్పు అని తెలుసుకొని వెళ్తారు. అలా కాకుండా మళ్ళీ డిపెండ్ అయ్యారనుకోండి, మళ్ళీ రీఅడ్మిషన్ వరకు వస్తారు. ఇవన్నీ కూడా మనము మన పర్సనల్‌గా, ఇండివిడ్యువల్‌గా మనం డెవలప్ అయ్యే వాళ్ళే అన్నమాట.
Right ma'am. చాలా చక్కగా చెప్తారు ఎప్పుడు కూడా.
చాలా మందికి చాలా రకాల డౌట్స్ ఉంటాయి. కానీ మీ యొక్క ఆన్సర్స్‌లో చాలా వెతుక్కోవచ్చు. చక్కగా మళ్ళీ ఎవరికైనా ఏ డౌట్స్ వచ్చినా మన మేడం నెంబర్ అయితే ఉంటుంది స్క్రీన్ మీద, కంపల్సరీగా కాల్ చేయండి. అండ్ ఇంకా మీకు డౌట్స్ ఉంటే కనుక కమెంట్స్ తప్పకుండా తెలియచేయండి. మేడం ఎప్పుడు మనకు అందుబాటులో ఉంటారు, మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తారు. Ma'am, thank you so much for beautiful time అండి. మరో ఎపిసోడ్తో మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం. Thank you అండి. So this is Reena signing off.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.